Once again welcome back to our channel అండి. నాకు కంటిన్యూస్గా ఈమెయిల్స్, ఈ కమెంట్స్ ఇవన్నీ చదువుతున్నాక నాకు ఒకటి అర్థమైందండి. నేను ఒక వీడియో ఖచ్చితంగా ముఖ్యంగా లేడీస్ కోసం ఒక వీడియో చేయాలి అని చెప్పేసి అయితే నేను ఫిక్స్ అయ్యాను. ఇదేదో నాకు ఇట్లా కంటిన్యూస్గా వీడియోస్ చేస్తే ఏదో యూట్యూబ్ నుంచి వెళ్ళి డబ్బులు వస్తాయి, ఓ ఇన్ని ఇన్ని డబ్బులు వస్తాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయకండి. వన్స్ ఒకసారి యూట్యూబ్ క్రియేటర్ అయ్యాక మీకు తెలుస్తుంది. స్టడీ ఛానల్స్ కావచ్చు, అంటే నార్మల్గా ఇన్ని ఇన్ని వ్యూస్ వచ్చే వాళ్ళకి ఎంత యూట్యూబ్ పేమెంట్ అనేటువంటిది అట్లా వస్తుంది అనేటువంటిది ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. అంత ఎక్కువైతే ఏం సంపాదించలేమండి. ఏదో రెండు మూడు వీడియోస్కి ఒక్క డాలర్ రెండు డాలర్లు వస్తేనే మురిసిపోతారు అంతే. నూట అరవై రూపాయలు అట్లా వస్తుంది రెండు మూడు వీడియోస్ కలిపి. అది కూడా ఎక్కువ వ్యూస్ వస్తాయి, రెండు మూడు వేల వ్యూస్ వస్తే ఆ రెండు మూడు వీడియోస్ కలిపి మనకు రెండు డాలర్లు మూడు డాలర్లు వస్తుంది అంతే. రెండున్నర డాలర్లు అట్లా వస్తుంది, అంతకు మించి ఎక్కువైతే రావు, ఎక్స్పెక్ట్ చేయకండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి, నీ ఊరికే హౌస్ వైఫ్స్ అంటే ఏందక్క అని అంటారు కావచ్చు. నేను అబ్బాయిలని మీకోసం కాదు అని చెప్పట్లేను. అండ్ నేను చెప్పాలంటే ఇంకో విషయం చెప్పాలంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మొన్నటిదాకా మన channel videos seventy percentage of the people men women చూస్తే థర్టీ పర్సెంటే మెన్ చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు అది ఏమైంది తెలుసా, ఈక్వల్ రేషియో అయింది. ఉమెన్ ఎంతమంది చూస్తున్నారో మెన్ అంతమందే చూస్తున్నారు అనమాట. నిన్న two last two three videos కనుక చూసినట్లయితే ఈక్వల్గానే ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మెన్నే కొంచెం ఎక్కువ చూస్తున్నారు. So I feel very happy అనమాట. నేను కేవలం హౌస్ వైఫ్స్ గురించి అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు మగవాళ్ళు కూడా మన ఛానల్లో చూసేవాళ్ళు వాళ్ళ సిస్టర్స్ కోసం వాళ్ళ వైఫ్స్ కోసం చూస్తున్నారనమాట. రియల్లీ I'm so happy అనమాట ఫర్ that. ఎందుకు ఈ వీడియో ఇంత స్ట్రెస్ చేసి చెప్తున్నాను అని అంటే హౌస్ వైఫ్స్ కోసం అని చెప్పేసి, ఆ కమెంట్స్లో లేడీస్ ఎక్కువ కమెంట్ చేస్తూ ఉన్నారు మోస్ట్లీ. సో వీళ్ళ బాధ ఏంటిదంటే, పిల్లలతో చదవలేకపోతున్నాము, మంత్స్ పిల్లలు, సరే ఈ ఎగ్జామ్స్ ఏమో ఇట్లా జరగట్లేవు, నోటిఫికేషన్స్ క్యాన్సిల్ అవుతాయి, తీరా ఇక్కడ దాకా కిందికి మీదకి పడి చదివితే ఇక్కడ దాకా క్యాన్సిల్ అవుతుంది, ఇంట్లోనేమో ఇంకెన్ని సంవత్సరాలు ఇంకెన్ని సంవత్సరాలు ఇట్లనే చదువుతావు, నీ తోటోళ్ళు చూడు, వాళ్ళు చూడు, వీళ్ళు చూడు చదువుకుంటా ఉన్నారు, జాబ్ చేస్తూ ఉన్నారు, నువ్వు మాత్రం ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా అట్లనే కూర్చుంటావు, ఆ బుక్స్ అట్లా బుక్ షెల్ఫ్లు పెరుగుతున్నాయి కానీ నీకు అసలు ఏం జాబ్ రావట్లేదు అని ఇట్లాంటి మాటలు పడాల్సి వస్తుంది అక్క, అసలు మేము ఏం చేయాలక్క, బతకాలనిపిస్తలేదు అని చెప్పేసి ఇన్ని మెయిల్స్ ఇన్ని కామెంట్స్ చేస్తున్నారు కదా. My dear ladies, my dear housewives, my dear women, మీ అందరికీ ఒకటి చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటిదంటే, మీరు ఒకటి డిసైడ్ అవ్వండి, మీకు జాబ్ కావాలి, జాబ్ కావాలి లేదంటే ఒక పొజిషన్ కావాలి. ఇది ఒకటి మీరు ఫస్ట్ డిసైడ్ అవ్వాల్సిన ఫస్ట్ థింగ్ అనమాట. మీకు జాబే కావాలి అని అంటే ఈ నోటిఫికేషన్స్, గ్రూప్స్, డిఎస్సి ఇవన్నీ పక్కకు పెట్టేసేయండి. మిగతా మనకి జాబ్ అంటే మనం ఎక్కడైనా వెతుక్కోవచ్చు. ఓ స్కూల్లో జాబ్ చేయొచ్చు, ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ టీచర్గా జాబ్ చేయొచ్చు, ఇంకా చాలా ఉంటాయి జాబ్స్ మనం వెతుక్కుంటా పోతే. నాకు తెలిసిన కొంతమంది బీటెక్ కాలేజ్లో ఇక్కడ బీవీఆర్ఐటి అని ఫర్ ఉమెన్ ఉంటుంది, ఇక్కడ ప్రగతి నగర్లో బాచుపల్లిలో మన ఫాలోవర్స్ కొందరు ఉంటారనమాట, లేడీస్ ఉమెన్ సిస్టర్స్. వాళ్ళు చెప్తా ఉంటారు, అక్క మీరు బీవీఆర్ఐటీకి వచ్చి మీరు ఎందుకంటే ఈ ఈ కా ఈ కాలేజ్ నుంచి నాకు టూ త్రీ టైమ్స్ కాల్ కూడా వచ్చింది.
అయితే ఈ సిస్టర్స్ అంటూ ఉంటారు అనమాట, అక్కడ వాళ్ళు ల్యాబ్ టెక్నీషియన్గా అట్లా పనిచేస్తున్నారంట. ల్యాబ్ టెక్నీషియన్ కాదులేండి, ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్ అంటారా, ల్యాబ్లో వర్క్ చేస్తున్నారంట సిస్టర్స్. మా కాలేజ్లో కూడా ఇట్లా చేసేవాళ్ళు అనమాట, సీనియర్స్ వచ్చి వాళ్ళకి ఏం జాబ్ లేకపోతే వచ్చి చేసేవాళ్ళు అనమాట. అప్పట్లో ఎయిట్ థౌసండ్ అట్లా ఇచ్చేదంట. సో అది ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తున్నారంట. మరి అది ఎంత మాత్రం నిజమేమో నాకు తెలీదు. సిస్టర్స్ అయితే అట్లా చెప్పారు. ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలంటలేండి, వన్ ఇయర్ నుంచి అట్లనే వర్క్ చేస్తున్నారంట. సో ఇది ఒక ఆపర్చునిటీ దొరికింది కదా, సో నాకు ఇది నచ్చిందనమాట. సో ఇంజనీరింగ్ కాలేజ్లో ఫ్యాకల్టీ అనే కాదు, ఇట్లా కూడా చేయొచ్చు మనం. అంటే ల్యాబ్లో వర్క్ చేస్తూ ఉంటారు కదండి, అంటే స్టూడెంట్స్ వస్తూ ఉంటారు కదా ల్యాబ్కి. సో వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఇవ్వడము, ఇప్పుడు ఒకవేళ కెమిస్ట్రీ ల్యాబ్ అయినా ఫిజిక్స్ ల్యాబ్ అయినా, ఇంకా కొన్ని ఇంజనీరింగ్లో చాలా ల్యాబ్స్ ఉంటాయి కదా, కొన్ని సాఫ్ట్వేర్ రిలేటెడ్ ల్యాబ్స్ ఉంటాయి, ఇంజనీరింగ్ వర్క్షాప్ ఉంటాయి కొన్ని, ఇట్లా వీళ్ళకి సిఎస్సి వాళ్ళైనా ఎవరికైనా సరే ఉంటాయి కదా. సో అట్లా ఎంచుకుంటున్నారు. సో మనం వెతకాలనుకుంటే there are lot of opportunities. అదే ఫిక్స్ అయిపోండి. లేదు నాకు రెస్పెక్ట్ కావాలి సొసైటీలో, నేను పలానా డిప్యూటీ కలెక్టర్గా సర్వ్ చేయాలి, లేదు నా స్టేట్కి నేను సర్వ్ చేయాలి, ప్రజలకు నేను సేవ చేయాలి, అంటే సేవ ఇన్ the sense వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వాలి, వాళ్ళ యొక్క ఇవన్నీ చూసుకోవాలి, అసలు ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పేసి ఇవన్నీ చూడాలి అని అనుకుంటే, ఏమంటారు, సేవా దృక్పథం ఉన్న వాళ్ళు ఇటు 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 సైడ్ ఉండండి. నేను ఇంకా గ్రూప్స్, నేను ఈ ఎగ్జామ్స్ ఇవి తప్ప నేను నాకు పొజిషన్, నాకు నాకు ఓన్లీ పొజిషన్ కావాలి, నాకు కేవలం నేను group one ఆఫీసర్ అట్లనే అవ్వాలి అని అనుకుంటే ఇంకా మీరు కంప్లీట్గా దీని మీదనే ఉండండి. లేదక్క నాకు ఇంట్లో ఈ మాటలు తట్టుకోలేకపోతున్నాను, నాకంటూ ఒక ఇన్కమ్ అనేటువంటిది ఉండాలి, ఇంకెన్ని సంవత్సరాలు ఇట్లా ఇండియా ఇట్లా డిపెండెంట్గా ఉండాలి, ప్రతి రూపాయికి ఆ చీర కొనాలన్నా ఈ డ్రెస్ కొనాలన్నా ఇంట్లో వాళ్ళకి ఏమైనా చేపియాలన్నా, కనీసం ఇంట్లో అంటే ఏమైనా పెళ్ళిళ్ళు వచ్చినా ఏమైనా వచ్చినా మన సైడ్ వాళ్ళకి వాళ్ళకి ఏమైనా పెట్టాలన్నా, పెట్టుపోతలకైనా చీరలు అట్లాంటివి అడగాలన్నా కూడా ఇంకెన్ని సంవత్సరాలు అడుగుతాం అక్క, నాకంటూ ఒక ఇండిపెండెంట్గా ఒక శాలరీ అనేటువంటిది ఉండాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళకి కేవలం ఎగ్జామ్స్ ఇవే కాదు, మా జాబ్స్ ఇవే కాదు, లాట్ ఆఫ్ ఆపర్చునిటీస్. ఇప్పుడు కూడా నేను చెప్పాను కదా ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా ఇట్లాంటివి ఉన్నాయంట అని చెప్పేసి, ఇంకా లైబ్రరీలో కూడా చేసేటివి ఉంటాయి అన్నమాట. సో ఇట్లాంటివి మీరు వెతుక్కోవచ్చు. అంటే ఇంకా నా వల్ల కాదు, నేను బయటికి వెళ్ళలేను, నా పిల్లల్ని చూసుకునేటందుకు ఎవ్వరు లేరు, నాకు ఇవన్నీ కాదు అని అనుకుంటే నిజంగా చెప్తున్నాను, ఎగ్జాంపుల్ నేనేనండి. నేను చాలా చాలా అంటే చాలా బాగా చదివేదాన్ని ఇంతకుముందు, బట్ అంటే చాలా ఎర్న్ కూడా చేశాను నేను ఫైనాన్షియల్గా. మేము ఇప్పుడు స్టేబుల్గా ఉన్నాము అని అంటే, అంటే ఇప్పుడు మా ఫ్యామిలీ, నా ఓన్ ఫ్యామిలీ, ఇప్పుడు మా ఫ్యామిలీ డిపెండ్ బాగా ఉంది, స్టేబుల్గా ఉంది అని అంటే ఒకనొక టైంలో నేను మా ఫ్యామిలీకి బ్యాక్ బోన్గా నిలబడ్డాను, సపోర్టివ్గా ఉన్నాను కాబట్టి నౌ మా ఫ్యామిలీ కొంచెం స్టేబుల్గా ఉంది ఇప్పుడు. సో అట్లాంటి సిచ్యువేషన్ నుండి అంతా ఎర్న్ చేసిన నేను ఆఫ్టర్ మ్యారేజ్ కిడ్స్ వచ్చాక ఇంకా నాకు అర్థమైపోయింది కిడ్స్తో జాబ్ చేయలేము అండ్ పిల్లల్ని ఎక్కడ అప్పచెప్పలేము అని అనిపించి I took a decision. ఇంకా నేను రిజైన్ చేసేద్దాము నా అంటే మా అమ్మ చూసుకుంటా అని చెప్పారు, అయినా కూడా నేను అట్లా నాకు అనిపించలేదు. అరే ఇంకెన్ని సంవత్సరాలు అమ్మ నాన్నని ఇబ్బంది పెడతాము, ఇంకా నా వెనకాల ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు నాకు సేవ చేసి నా పిల్లలకు సేవ చేసి మళ్ళీ చెల్లి పిల్లలకు సేవ చేయాలి, చెల్లికి ఇదంతా కాదు, నేను మా అమ్మని ఇబ్బంది పెట్టదలుచుకోలేదని చెప్పేసి నేనే క్విట్ అయిపోయాను. ఇట్లా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఆ ఏజ్లోనే పిల్లల్ని చాలా బాగా చూసుకోవాలి మనం. ఆ టైంలో మదర్హుడ్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. పిల్లలకు తల్లి దగ్గర ఉండాలి. మనకు దొరికిన ఆ ప్రేమ ఆ టైంలో పిల్లలకు మనం ఇవ్వలేకపోతే ఎందుకండి, మదర్గా ఉండి ఏం లాభం అని చెప్పేసి ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. సో నేను అలా అనుకుని నేను నా పిల్లల్ని నా దగ్గర ఉంచుకొని నేను రిజైన్ చేశాను. ఇప్పుడు నా పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్తున్న ఈ టైంలో గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతూ ఒక ఐదేళ్ల క్రితం నేను వేసిన ఆ యూట్యూబ్ ఛానల్ అనేటువంటి ఆ విత్తనం ఇప్పుడు చిన్న ఒక మొక్క కాస్త కొంచెం ఒక చిన్న చెట్టులాగా అయిందనమాట. ఫైవ్ ఇయర్స్కి ఎంత చెట్టు ఎట్లా వస్తుంది మొక్క, ఆ స్టేబుల్గా వచ్చి కొద్ది గొప్ప ఎర్న్ చేయగలుగుతున్నాను. సో ఇది నేను ఎంచుకున్న మార్గం. మీకు కూడా in case YouTube channel start చేయాలనిపిస్తే అంటే అసలు హెసిటేట్ అవ్వకండి. వాళ్ళేదో అంటారు వీళ్ళేదో అంటారు అని కాకుండా, నాకు మీరు అంటున్నారు కదా నేను జాబ్ చేయట్లేనని, ఓకే నేను ఇప్పటి నుంచి ట్రై చేస్తాను, మేబీ వన్ ఇయర్కో టూ ఇయర్స్కి ఇప్పుడు ఎట్లా నోటిఫికేషన్స్ రావట్లేవు, జాబ్లు ఏమీ అవ్వట్లేవు, ముందుకు వెళ్ళట్లేవు, పెట్టినా కూడా క్యాన్సిల్ అవుతున్నాయి, ఎంత కష్టపడి చదివినా నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాను, మేబీ ఒక వన్ ఇయర్ అవ్వచ్చు. ఇప్పుడు నోటిఫికేషన్ మనం ప్రిపేర్ అయినా ఇప్పుడు మూడున్నర సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం, ఏమన్నా అయిందా? మళ్ళీ అక్కడికే వచ్చినాం. ఏదో ఒకరిద్దరు అంటే ఒక one two three percentage people they are surviving, వాళ్ళకు మిగతా జాబ్స్ వచ్చి వాళ్ళు సెటిల్ అయి ఉన్నారు. But what about remaining ninety seven percentage? So మనం మళ్ళీ కేమ్ బ్యాక్ టు జీరో, ఆ పొజిషన్కి ఎక్కడి నుంచి స్టార్ట్ అయినా మళ్ళీ అక్కడికే వచ్చినాం కదా. సో ఇట్లాంటి ఫీల్డ్ ఎంచుకోవడం వల్ల నేను యూట్యూబ్ ఛానల్తో ఉన్న ఈ కనెక్షన్తో విష్లింగ్ క్రియేట్ చేసుకొని అందులో కొంత అమౌంట్ ఇందులో కొంత అమౌంట్ అయితే ఎర్న్ చేయగలుగుతున్నాను కదా. ఏదో మరీ నేను లక్ష లక్షలు వేలకు వేలు అంతంత సంపాదించలేకపోయినా కూడా నాకు మంత్లీ నాకంటూ కొన్ని ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదా. సో ఆ ఎక్స్పెన్సెస్ని నేను నా నా డబ్బుతోటి నేను చూసుకోగలుగుతున్నాను, నేను తీసుకోగలుగుతున్నాను. This is happy, నాకు చాలు. చదువుకుంటున్నాను అట్లని ఏదో యూట్యూబ్లో వీడియోస్ కోసం మాత్రమే నేను ఛానల్ని క్రియేట్ చేసి, అంటే వీడియోస్కి సంపాదన కోసమే ఛానల్ క్రియేట్ చేసి చదువుకుంటున్నా ఆ టైప్ అయితే కాదు. జెన్యూన్గా నేను ఒక ఆస్పిరెంట్ని, నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇట్లా ఛానల్ వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ నా చదువు నేను చదువుకుంటూ నా ఫ్యామిలీని హ్యాపీగా చూసుకుంటున్నాను. ఇన్ కేస్ నాకు ఇంకా ఏం జాబ్ రాకపోయినా కూడా I'm happy with what I have. నేను అదే చెప్తాను, మీరు హ్యాపీగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి అని అంటే మనకి ఎట్లాంటి ఫీల్డ్లోకి వెళ్తే మనకి ఇది మెంటల్ పీస్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటి ఆలోచించండి. నేను స్కూల్కి వెళ్ళి జాబ్ చేస్తే నాకు ఫోర్టీన్ థౌసండ్ ఇస్తా అన్నారు. ఈవెన్ టెన్త్ క్లాస్కి చెప్పినా కూడా అది కూడా నేను కొంచెం టైం వరకు చెప్తాను, నేను ఈ టైం పీరియడ్ నుంచి అంటే ఈ టైంలోనే ఉంటాను నేను, ఎందుకంటే నేను నా పిల్లల్ని చూసుకోవాలి, నేను సిక్స్ థర్టీ వరకు స్కూల్లో ఉండాలంటే అవ్వదు నాకు అని ఇట్లా అన్నప్పుడు they offered me fourteen thousand. But నేనేమనుకున్నా ఫోర్టీన్ థౌసండ్ అయితే మార్నింగ్ నుంచి వెళ్ళి సాయంత్రం వరకు అక్కడ మనం పని చేసి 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 స్కూల్లో అరిచి అరిచి వస్తే అసలుకే నాకు తలనొప్ప, ఇవన్నీ అరిచి అరిచి వచ్చి మళ్ళీ ఇంట్లో పిల్లలకి అరిచి పిల్లలకి చదువు చెప్పుకొని ఇంటికి వెళ్ళి చాకరీ చేసుకోవాలంటే నో, ఆ పీస్లెస్ అసలు పీస్ లేని ఆ జాబ్ చేసే కంటే నాకు నచ్చిన టైంలో యూట్యూబ్లో ఒక రెండు మూడు వీడియోస్ పోస్ట్ చేసుకుంటే నాకు నెలకింత ఇన్కమ్ వస్తుంది చాలు. సో ఇది నేను ఎంచుకున్నాను. నాకు జాబ్ లేకపోయినా కూడా నేను ఈ మధ్య కాలంలో నేను చాలా నేర్చుకున్నానండి, ఉన్న దాంతో సంతృప్తి పడాలి. ఫస్ట్ నుంచి ఇలానే ఉంటా అనుకోండి, కానీ ఈ చదువులు, ఎగ్జామ్స్, నోటిఫికేషన్స్ ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ సపోజ్ పలానా ఎవరో వస్తారు ర్యాంకర్ బయటకు వచ్చింది అనుకోండి, ఇన్ కేసు నేను ఆ జాబ్ వచ్చింది ఈ జాబ్ వచ్చింది మళ్ళీ మైండ్లో పురుగు తిరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ తగ్గించుకుంటున్నాను ఈ మధ్యలో. అట్లా కాదు, మనకు ఎంత హై లెవెల్ జాబ్ వస్తే మనకు పీస్ అనేటువంటి అంత తగ్గిపోతుంది. రీసెంట్గానే ఒక బ్యాంక్ ఎంప్లాయీ నాకు ఇంతకుముందు నేను ఒకలా ఉండాను అని చెప్పేసి అని త్రీ ఇయర్స్ తర్వాత జాబ్ చేసిన తర్వాత రిజైన్ చేశాను అన్నారు కదా. సో నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది తెలుసా. సో మనము మనం ఎంచుకునే లైఫ్, మనం తీసుకునే డిసిషన్స్ అనేటువంటిది మన లైఫ్ని డిసైడ్ చేస్తాయి అనమాట. చిన్న చిన్న డిసిషన్స్ అయినా పెద్ద డిసిషన్స్ అయినా కంప్లీట్ మన హోల్ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. మనం ఎలా ఉండాలి అని అనుకుంటున్నాం అలా ఉండలేము. ఒక్కొక్కసారి మనం ఎంచుకున్న జాబ్ అంటే మనకు నచ్చిన జాబ్ వచ్చినప్పుడు, ఒకటి జాబ్ ఉండి నాకు డబ్బు మాత్రమే కావాలి అని అనుకుంటే అందులో హ్యాపీయెస్ట్ హ్యాపీగా మనం ఉండలేము, కొంచెం ఖచ్చితంగా సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. లేదు నాకు ఇంత తక్కువ మనీ వచ్చినా చాలు, నేను నా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయగలగాలి, నాకంటూ కొంత టైం ఉండాలి, నీకు నాకు నచ్చినట్టుగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటే There are lot of opportunities. నేనే ఎగ్జాంపుల్, నేను చూజ్ చేసుకున్న వే ఇది. చదవాలనిపించినప్పుడు చదువుతాను, ఎగ్జామ్స్ రాస్తాను, నన్ను ఎవరు ఏమనరు, కొద్ది గొప్ప ఇన్కమ్ వస్తుంది చాలు. ఇప్పుడు ఒకప్పుడు మరీ రూపాయి సంపాదన లేని నేను నెలకు ఒక ఎనిమిది వేలు ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది నాకు, ఎందుకంటే ఎవరు చూడరు మన ఛానల్స్ ఎక్కువ. ఒక వంద డాలర్లు అది రావడమే చాలా గగ్గలం అయిపోతుంది. నూట ఒకటి నూట రెండు ఈ మధ్యలో అయితే రీసెంట్గా వన్ ఆర్ టూ డాలర్స్ వచ్చినాయి. So okay, what ever one వంద పైన వచ్చింది కదా, సో చాలు. నెలకు జీతం అయితే ఎత్తుకున్నా కదా ఎనిమిది వేలు తొమ్మిది వేలు చాలు కదా. ఇప్పుడు ఇప్పుడు కొత్తగా విష్లింక్ వాళ్ళు ఇంకొక మూడు వందలు యాడ్ అయినాయి, సో ఇది చాలు కదా. So my dear house wives, నేనేం చెప్పాలను మీకు అర్థమైంది అనుకుంటాను. అండ్ బ్రదర్స్, మీరు కూడా మీ సిస్టర్స్ ఎవరైనా బాధపడుతున్నారు, సంపాదన లేదని చెప్పేసి వాళ్ళు వీళ్ళు మమ్మల్ని ఇట్లా అంటున్నారు అని ఎవరు అని ఎవరైనా సిస్టర్స్ బాధపడుతుంటే, బ్రదర్స్ మీ డ్యూటీ ఏంటంటే ఈ వీడియోని మీ సిస్టర్స్కి షేర్ చేయండి, బాధపడద్దు అని చెప్పండి. మనం వెతకాలి కానీ చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి. నాకు తెలుసా ఈ విష్లింక్ గురించి ఏమన్నా దీన్ని దాన్ని కనెక్ట్ చేసుకున్నా. ఇంకేమన్నా ఇన్కమ్ సోర్సెస్ ఉంటే కూడా డెఫినెట్గా నేను మీతో షేర్ చేస్తాను. ఎప్పుడు అవి నేను ట్రై చేసి నాకు వర్కౌట్ అయితేనే నేను మీ దాకా తీసుకొస్తాను, వర్కౌట్ కాని నేను ఏది చెప్పను మీకు, ఓకేనా? Thank you so much for watching this video. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చితే ఏం చేయాలో, ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. పక్కనే హై బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ఈ వీడియోని యూట్యూబ్ ఇంకో కొంతమందికి సజెషన్స్కి తీసుకెళ్తుంది అనమాట, ఓకేనా? Thanks a lot, bye.